హలో హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఎవరైతే నలభై లక్షల్లో ఒక పెద్ద ఇండివిజువల్ హౌస్ కావాలి, కార్ పార్కింగ్ తోటి ఒక మంచి క్లాస్ ఏరియాలో ఇండివిజువల్ హౌస్ చూస్తున్నారో వాళ్ళకి తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది నచ్చుతుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఫార్టీ ఫీట్ రోడ్డు వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఇండివిజువల్ హౌసు. సో ఇది విజయవాడ బందర్ రోడ్ ఏరియాలో సేల్కి వచ్చింది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై నాలుగు, లోతు యాభై నాలుగు ఉంటుంది. రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన న్యూ బిల్డింగ్ అండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్కింగ్ స్పేస్గా ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో డబల్ బెడ్రూమ్ కన్స్ట్రక్షన్ చేశారు. ఇంటి ఎలివేషన్, డిజైన్ వర్క్ అన్నీ కూడా బాగా చేపించుకున్నారు. ఏరియా అంతా కూడా మినీ గేటెడ్ కమ్యూనిటీ ఏరియా. ముందు స్ట్రీట్ లైట్స్, అలాగే water facilities, drainage connection, so ఈ విధంగా అన్ని సదుపాయాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. ఇది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే పామర్రు ఊర్లో సేల్కి వచ్చింది. ఇది రెండు రోడ్ల corner building, west south corner building. దీనికి ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది. డాక్యుమెంట్స్ పరంగా అంతా బాగుంది. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. సో ఈ ప్రాపర్టీ నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.